అభివృద్ధి అజెండాగా రాజకీయాల్లో మచ్చలేని నాయకుడిగా మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రస్థానం కొనసాగుతోందని ఒంగోలు నగర్ మేయర్ గంగాడ సుజాత తెలిపారు. మంత్రిగా బాలినేని శ్రీనివాసులరెడ్డి బాధ్యతలు స్వీకరించి 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్థానిక పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ సమావేశంలో నగర డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ, నగర అధ్యక్షులు సింగరాజు వెంకట్రావు, మాదిగ కార్పొరేషన్ చైర్మన్ కొమ్మూరి కనకారావు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే విద్యాశాఖ మినిస్టర్ గారికి కూడా మా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగనే మన రాష్ట్ర ప్రజలకు, మన ప్రకాశం జిల్లా వాసులకు కూడా అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. సుదీర్ఘ పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలను మాత్రమే ప్రజల వద్దకు తీసుకెళ్ళి మరి అధికారంలోనికి వస్తే ఏ రకంగానూ కూడా హామీ ఇవ్వని 121 పథకాలని ప్రవేశపెట్టి అమలు చేసిన ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యం. అలాంటి అసాధ్యమైనది కూడా సుసాధ్యం చేయగలిగినటువంటి నాయకత్వంలో మనమందరము పనిచేసినందుకు మేము నిజంగా గర్విస్తున్నాము. మన జిల్లా విషయానికి వచ్చినట్లయితే శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తన అధికారంలోకి వచ్చి రాగానే ఎన్నో రోజులుగా అందరూ ఎదురు చూసినటువంటి మరి యొక్క వర్షాకాలంలో వచ్చిన సమస్యని 2 చినుకులు పడితేనే మరి మోకాళ్ళ లోతు నీరు వచ్చే సందర్భంలో ఆ నీరంతా కూడా ఆ డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేనందున అందరూ ప్రజలు ఇక్కట్లు పడుతున్నారని తెలుసుకున్న మన వాసన మరి పోతురాజు కాలువని ఆధునీకరణ చేసి మరి 80 కోట్ల నిధులతో మరి ఆయన పనులు ఈ రోజుకి కూడా మరి 3 కిలోమీటర్ల పనులు పూర్తయినాయని అంటే మరి వారి యొక్క కృషి అందులో ఉందని చెప్పవచ్చును. అలాగనే మనం నిన్ననే చూసాము, అమృత పథకం అనేది అందరికీ తెలిసిన విషయమే. అందరికీ దాహాన్ని తీర్చే విధంగా మరి 2017లో మరి టీడీపీ హయాంలో ఆ యొక్క పథకాన్ని మరి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిపి 104 కోట్లకి మరి ఏర్పాటు చేస్తే టీడీపీ వాళ్ళు ఏమీ చేయలేక చేతులు ఎత్తేస్తే ఈనాడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క నిధులని మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదంటే మన కార్పొరేషన్ కానీ ఇవ్వాల్సి వస్తే మన దగ్గర లేనందువలన మరి వాసన యొక్క చొరవతో మరి మొట్టమొదటి విడతగా 70 కోట్లకు గాను 40 కోట్లను విడుదల చేసిన ఘనత మరి వాసనకే దక్కుతుంది. నిన్న మొన్న మనం చూసాము, మరి సెంట్రల్ లైటింగు ఎక్కడ చూసినా మరి కార్పొరేషన్ ఏ రకంగా ఉంటుందంటే ఈ సెంట్రల్ లైటింగ్ ఉంటే ఈ యొక్క అందాన్ని అందించే విధంగా మరి వాసన చేసిన కృషి మరి 3 కోట్లతో సెంట్రల్ లైటింగ్ కూడా ఏర్పాటు చేసిన ఘనత మరి వాసనదే. అంతేకాదండి, రీసెంట్గా మనం అందరం చూసి మరి కరోనా మహమ్మారితో ఎంతోమంది బాధితులు మరణానికి గురవుతుంటే మరి ఆయన చలించిపోయి మరి అక్కడ బెడ్స్ కావాల్సిన బెడ్స్ మరి హాస్పిటల్లో లేనందువలన మరి అక్కడే జర్మన్ షెడ్ ఏర్పాటు చేసి 80 బెడ్స్ని విత్ ఆక్సిజన్తో, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్తో సహా విత్ ఫుడ్తో, అలాగనే వచ్చిన బంధువర్గానికి కూడా ఫుడ్ని 3 పూట్ల ఏర్పాటు చేసిన ఘనత తన సొంత నిధులతో మరి ఇవన్నీ కూడా వాసన గారికి ఘనతే. నిన్న మొన్న మనం చూసాము, మరి ఆర్ఎన్బి వాళ్ళని ద్వారాగా మరి అక్కడ అల్లూరు వరకు కూడా, కరవాది నుంచి అల్లూరు వరకు కూడా 3 కోట్ల 63 లక్షలతో మరి యొక్క రోడ్డును కూడా ఏర్పాటు చేసిన ఘనత మరి వాసనదే. ఇలా మనం చెప్పుకుంటూ పోతే వాసన శాశ్వత పరిష్కారాలు ఏదైతే ఉన్నాయో అలాంటి పరిష్కారం చేసిన మార్గాన్ని దిశగా మనం పయనిస్తూ రాష్ట్రం యొక్క అభివృద్ధిలో మన యొక్క ఒంగోలు నగరం యొక్క అభివృద్ధికి కూడా ఆయన నిరంతరము కృషి చేస్తున్న ఘనత మరి వాసనదే. ఇలాగ మిడిమిడిగా అప్పుడప్పటికే ఇన్స్టెంట్గా చేసిన అభివృద్ధి కాకుండా శాశ్వతంగా ఉండే అభివృద్ధిని ఆయన ఎప్పుడు కూడా
చేసి 2 సంవత్సరాలు ఆయన పూర్తి సందర్భంగా నగర పార్టీ ఆధ్వర్యంలో నగర మేయర్ గంగాడ సుజాత గారి ముఖ్య అతిథిగా విచ్చేసి భారీ కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మరి వాసన అభిమానులు, ఒంగోలు ప్రజల తరపున వాసనకి ఈ 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు జరుపుకుంటున్నాం. గత పాలకులు చూస్తే గత 5 సంవత్సరాల్లో నగరాభివృద్ధి ఏమీ లేకుండా కేవలం కమిషన్లకే రోడ్ల మీద రోడ్లు, డివైడర్లు కట్టి వదిలేసి కమిషన్లకే దండుకున్న ఒక పరిపాలన మనం చూసాం. 2 సంవత్సరాల కాలంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు 52 కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ కేబుల్ నెట్వర్క్ ఇటుపక్క తూర్పు వైపు ఏదైతే వెంకటేశ్వర కాలనీ, సమతానగర్ అది ఉందో అండర్ గ్రౌండ్ కేబుల్ చేయడం జరిగింది. దశాబ్దాల కాలం పాటు మనం వేధిస్తున్న పోతురాజు కాలువ పనులను 89.97 కోట్లతో ప్రారంభించడం జరిగింది. అదే 90 కోట్లతో నల్లకాలువ పనులను ప్రతిపాదనలు పంపించడం జరిగింది.
అదేవిధంగా ఈరోజు పార్టీలకు అతీతంగా పార్టీలు చూడకూడదు, కేవలం ఎలక్షన్ వైపు ఎలక్షన్ రోజే రాజకీయాలు చేయాలి కానీ మిగతా రోజుల్లో రాజకీయం చేయకూడదు అని పరిపాలన కొనసాగిస్తూ 24,000 పట్టాలు ఎర్రజల్లలో స్మార్ట్ సిటీకి ఈ పాటికే జగనన్న వైఎస్ఆర్ జగనన్న కాలనీ అక్కడ మొదలు పెట్టాల్సింది. టీడీపీ వాళ్ళు కోర్టు పోవడం వల్ల అది కూడా అధిగమించి రానున్న కాలంలో ముఖ్యమంత్రి గారు ముఖ్య అతిథిగా వచ్చేసి అందరికీ పట్టాలు ఇటు అక్కడ స్మార్ట్ సిటీగా ఒంగోలు 2 అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రానున్న కాలంలో ఇంకా ఒంగోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా ఇంకొకసారి వాసన్న గారికి అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మంత్రివర్యులు పేదలందరికీ కూడా అందుబాటులో ఉన్నటువంటి మంచి మనసు ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా మరో మంత్రి ఆదిమూలపు సురేష్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మరి ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో కీలకమైనటువంటి మంత్రి ఉన్నటువంటి మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారన్న వారు వచ్చినాక విద్యుత్తులు అనేటువంటి సంస్కరణలు తీసుకురావడమే కాకుండా ఈరోజు మరి ముఖ్యంగా ఒంగోలు జిల్లాకి అనేకటువంటి సంక్షేమ పథకాలతోటి, కార్యక్రమాలతోటి, మరి ముఖ్యంగా మొట్టమొదటిసారిగా ఈరోజు అండర్లైన్ కరెంటుని తీసుకురావడం కూడా వారి యొక్క పాత్ర చాలా ఇది. అదే క్రమంలో గతంలో కూడా రిమ్స్ హాస్పిటల్ ఏర్పాటు చేయడం వారి యొక్క కృషి ఎంతో ఉంది. ఈరోజు కోవిడ్ మహమ్మారి పక్క వెంటాడుతున్నప్పటికీ మరి ప్రజలకి ఉచితమైనటువంటి కోవిడ్ కేర్ సెంటర్ ఏర్పాటు చేసి ఉచితంగా ఈరోజు కోవిడ్ వ్యాధికి ఆయన చేసినటువంటి కృషి ఈరోజు రాష్ట్రంలోనే మంచి పేరు సంపాదించింది. అదే క్రమంలో నిన్న చూసినప్పుడు మరి గౌరవ మేయర్ గారి యొక్క వారితో పాటు మరి వాసన ఒంగోలు ప్రజలకి గత ప్రభుత్వం ఏదైతే ఇంటింటికి నీళ్ళు ఇవ్వాలనేటువంటి ఒక బహుత్తర కార్యక్రమం చేపట్టి అది ఆ అర్ధాంతరంగా ముగిసి దాన్ని అర్ధాంతరంగా ఆపినటువంటి క్రమంలో ఈరోజు మరి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మరి గౌరవ మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి అన్న, అదేవిధంగా మేయర్ గారు సుజాత గారి యొక్క సహకారంతో రాబోయే రోజుల్లో ఒంగోలు ప్రజల యొక్క దాహార్తి తీర్చి రోజు మంచి బహుత్తర కార్యక్రమం చేయడం కూడా సందర్భంగా వారు మంత్రిమండలి మంత్రిగా చేపట్టిన కార్యక్రమం చేయడం. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కీలకమైనటువంటి విద్యాశాఖ మరి మన జిల్లాకు దక్కడం, అదేవిధంగా మరి సురేష్ గారు కూడా అనేకటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సలహా మేరకు వారి యొక్క మంత్రివర్గంలో మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా అనేక మార్పులు శ్రీకారం చుట్టి.